ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు తీవ్ర ఆవేదనతో నిన్న ఒక మాట చెప్పడం జరిగింది. నేను కొందరు చనిపోవాలనుకుంటున్నారు, నేను చనిపోతే బై ఎలక్షన్స్ వస్తే ఆ బై ఎలక్షన్స్లో వాళ్ళు పోటీ చేసి ఎమ్మెల్యే కావాలి అనుకుంటున్నారు, కానీ ఇది మంచిది కాదు, దయచేసి నేను బతికుండగా మాత్రం అలా మీరు అనుకోవద్దు, ఒకవేళ నేను చనిపోతే మాత్రం బై ఎలక్షన్స్లో మీరు పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవండి అని ఒక తీవ్రమైనటువంటి ఆవేదనతో తన బాధను వ్యక్తం చేయడం జరిగింది. సరే, తాడేపల్లిగూడెంలో ఈ బొలిశెట్టి శ్రీనివాస్ గారు అనేటువంటి వాళ్ళు కేవలం ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, జనసేనలో అత్యంత కీలకమైన వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి వాళ్ళల్లో చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తి. దాదాపు మన ఎలక్షన్స్లో అరవై వేల పై చిలుకు మెజార్టీతో గెలవడం జరిగింది. ఇలాంటి ప్రాధాన్యత ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంత తీవ్ర ఆవేదనతో ఇంత ఇబ్బంది పడుతుంటే ఏం జరుగుతుంది అసలు కూటమిలో? సహజంగా ఆయన చెప్పిన దాన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఆయన ఏమంటున్నాడు? మాకు ఏమన్నా కొన్ని పనులు కావాలంటే కొందరు అధికారులు ఆ పనులు చేయట్లేదు, పైనుంచి మాకు ఒత్తిడి ఉంది అంటున్నారు. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొన్ని వేరే పార్టీ అంటే కూటమిలో ఉన్నటువంటి కొందరు నేతలు పైన మా ప్రభుత్వం ఉంది, మీ ఆటలు సాగవు, మీ పనులు కావు అని తీవ్ర హేళన చేసే విధంగా మాట్లాడుతున్నారు అని తన బాధను వ్యక్తం చేయడం జరిగింది. సరే, ఇది ఒక బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క ఇబ్బందే కాదు. ఈ రాష్ట్రంలో ఒకవేళ జనసేన ఇరవై ఒక్క సీట్లు గెలిచినా గెలవనటువంటి మిగతా సీట్లలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని పైకి మాత్రమే సంతోషంగా ఉన్నారు తప్పక ఎక్కడే కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సరే వాళ్ళు ఎటు గెలవనటువంటి మీ నియోజకవర్గాలు పక్కన పెడదాం, గెలిచినటువంటి ఆ పిఠాపురం మినాయించి మిగతా ఇరవై స్థానాల్లో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా సంతోషంగా మన ప్రభుత్వం ఉంది, మన పనులు జరుగుతాయి అనేటువంటి ఇదులు లేరు. ఈవెన్ నాదెండ్ల మనోహర్ గారి యొక్క కాన్స్టిట్యున్సీ తెనాలిలో తీసుకున్నా కూడా అక్కడ కూడా ఆధిపత్య పోరే ఉంది, అక్కడ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే బయటపడట్లే, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇలాంటి విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కూటమి కట్టడానికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి కట్టడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు చాలామంది వ్యతిరేకించారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. గత చరిత్ర తీసుకుంటే తెలుగుదేశం ఎప్పుడు కూడా ఆ రోజు ప్రజారాజ్యం కానీ ఇప్పుడు జనసేన కానీ ఈ పార్టీలు ఏర్పడడం వల్ల, ఈ పార్టీలు అభివృద్ధి చెందడం వల్ల తెలుగుదేశానికి చాలా చాలా నష్టం అది క్షేత్రస్థాయిలో.
జనసేన పార్టీ నిర్మాణం కింద క్రియాశీలకంగా ఉండి ఎదుగుదలగిన బాగా ఉంటే దానివల్ల నష్టపోయే తెలుగుదేశం. అదే ఇక్కడ వచ్చిన ఇబ్బంది. ఆ ఇబ్బందే ఇలాంటి కార్యక్రమాలకు లేదా ఇలాంటి విచిత్రమైనటువంటి పోకడలకు దారితీస్తుంది. ముఖ్యంగా ఇక్కడ గిన మనం గమనిస్తే జనసేన పార్టీ ఈ ఇరవై స్థానాల్లో ఒక పిఠాపురం మినాయించి ఎక్కడే కానీ వాళ్ళు ఊరికేదో నామకేవాస్త ఎమ్మెల్యేలు ఉండరు, కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు తప్పక పార్టీ పరంగా వాళ్ళు పార్టీ ఎదుగుదలకు వాళ్ళు పెద్దగా కృషి చేయట్లేదు. ఆ విధంగా అక్కడ సహకరించడం లేదు. క్షేత్రస్థాయిలో మిగతా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు సహకరించడం లేదు. దీని అంతటి కారణం ఏంటంటే కేవలం నారా లోకేష్ చౌదరి. ఇది క్లియర్ కట్, అందరికీ తెలుసు. తెలుగుదేశంలో ఉండే వాళ్ళకు తెలుసు, జనసేనలో ఉండే వాళ్ళకు తెలుసు, బీజేపీలో ఉండే వాళ్ళకు తెలుసు, మిగతా రాజకీయ పార్టీ రాజకీయ పార్టీలకు తెలుసు. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో కొంత రాజకీయాల మీద అవగాహన ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే తాను పదేళ్ల పాటు ఎమ్మెల్యే కావలేదంటే ఒక బాధతో తాను ఏం చేస్తున్నానో, ఎందుకు చేస్తున్నానో అసలు రాజకీయాల్లో దూరదృష్టి ఆలోచించకుండా కేవలం వ్యక్తిగతమైనటువంటి ఆలోచనతోనే ఆ రోజు కూటమి కట్టి తెలుగుదేశంతో స్నేహం చేయడం జరిగింది. తర్వాత ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత మనం చూసినాం చాలా నియోజకవర్గాలు ఇలాంటి ఇబ్బందులు కలిగినాయి. ఈవెన్ సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారికి కొన్ని చోట్ల అవమానాలు జరిగినాయి. అన్నీ కూడా తను దిగమింగుకుంటూ ఎందుకు ముందుకు పోతున్నాడంటే ఆ రోజు ఇచ్చిన మాట మళ్ళీ వెనక్కి పోతే బాగుండదు, మళ్ళీ ఒంటరికి పోతే మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదేమో అనేటువంటి ఒక ఆలోచనే ఈరోజు ఇంత విచిత్రమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే దిగజారినటువంటి రాజకీయాలకు కారణమవుతుంది. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అనేవాడు, కూటమి కట్టిన తర్వాత చాలామంది వ్యతిరేకించినప్పుడు ఏమనేవాడు, మనము తెలుగుదేశం వెనకల్లా నడవడం లేదు, తెలుగుదేశం పక్కన నడుస్తుండామన్నాడు. మళ్ళీ మొన్న జనసేన ఆవిర్భావ సభలో ఏమన్నాడు, మనం నిలబడ్డమే కాదు తెలుగుదేశాన్ని కూడా ముప్పై సంవత్సరాల చరిత్రను తెలుగుదేశాన్ని కూడా నిలబెట్టినామంటాడు. ఆయన మాత్రం మాటలు బ్రహ్మాండంగా చెప్తున్నాడు, కానీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది అది గమనించట్లే. కారణం ఏంటంటే ఆయనకున్నటువంటి ఇబ్బందులు, ఒంటరిగా పోయే శక్తి మనకు లేదు, అంత ఆర్థిక స్తోమత లేదు, క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం అంత లేదు. పోనీ అధికారం వచ్చిన తర్వాత పార్టీ నిర్మాణం చేసుకుందామా అనేటువంటి దాని మీద ఆయన దృష్టి పెట్టలేదు. అలా దృష్టి పెడితే ఏమైతే ఆయన కూడా తెలుసు. అలా దృష్టి పెడితే ఈ రోజు ఏ విధంగా అయితే ఈ తాడేపల్లి గూడెంలో సహా నిరాకరణ జరుగుతుందో, అంటే వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు తెలుగుదేశం నుంచి లేవో అదే ప్రతి నియోజకవర్గంలో జరుగుతుండే లోపల అంతర్గతంగా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు సొంతంగా తను ముఖ్యమంత్రి కావాలన్నా, జనసేన అభివృద్ధి కావాలన్నా తను ఎంతసేపు కూటమిగా ఉండాలి, చంద్రబాబు నాయుడు వెనకాల నడవాలంటే అది కష్టం. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చాలా నిర్ణయాలు కూడా జనసేనలో చాలామంది వ్యతిరేకిస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది, ఇంతెందుకు ఒకసారి పయ్యావుల కేశవులు రాష్ట్ర ఆర్థిక మంత్రి అసెంబ్లీలో ఒక మాట అన్నాడు. చాలామంది ఉండి ఏదో తెలుగుదేశానికి జనసేన మధ్య కొన్ని విభేదాలు వచ్చుండయి, కొంత దూరం వచ్చింది, గ్యాప్ వచ్చింది అనేటువంటి వార్తలు వచ్చినప్పుడు పవన్ అప్పుడు పయ్యావుల కేశవులు ఒక మాట అన్నారు, మేము జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమిగా ఏర్పడింది, స్వార్థ రాజకీయాల కోసం ఏర్పడింది, వ్యక్తిగతమైనటువంటి అంశాల మీద ఏర్పడింది, కాబట్టి ఈ కూటమి విడిపోయే అవకాశం లేదని ఆయన చెప్పాడు. ఆయన చెప్పింది కరెక్టే. ఇది వ్యక్తిగతమైనటువంటి ఆలోచన, వ్యక్తిగతమైనటువంటి స్వలాభం కోసం మాత్రమే కూటమి ఏర్పడింది. ఒక రాజకీయ పార్టీ రాజకీయ పార్టీగా నడపాలని కానీ, ఆ పార్టీ ద్వారా ముందుకు పోవాలని కానీ, సొంతంగా రాజకీయాలు చేయాలనేటువంటి ఆలోచన జనసేనలో ఎక్కడ కనపడట్లేదు. ఒకవేళ ఈ బొలిశెట్టి శ్రీనివాసరావు రావు లాంటి వాళ్ళు, మనస్సాక్షి ఉన్నవాళ్ళు తమ బాధ మీ దిగమింగుకోలేక తప్పని పరిస్థితుల్లో బయట చెప్పాల్సింది వస్తుంది. ఇదేం పెద్ద ఇది కూడా కాదు. ఏంటంటే ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి కూటమిలో భాగంగా ఉండి స్నేహధర్మం పాటించకుండా తనకు అడ్డుపడుతుంటే ఇంకా ఎమ్మెల్యేగా గెలవగలగడం వల్ల ఏం ఉపయోగం ఉంది? ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు, మేమే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కూడా కాదు, కూటమిలో భాగంగా ఉండం, ఎన్డీఏలో భాగంగా ఉండం, మాకే ఈ పరిస్థితి వచ్చే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది అనేది ఆయన పరోక్షంగా అనడం జరిగింది. చాలామంది అంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డితో సహా మొత్తం పదకొండు మంది గెలిచిండ్రా, ఎందుకు అసెంబ్లీకి రావడం లేదు, ఎందుకు వాళ్ళకి అధికారిక కార్యక్రమాలు పాల్గొనడం లేదని. ఇప్పుడు అర్థమైందే, మీ పార్టీలో మీరు ఎవరైతే కూటమి కట్టడానికి, కూటమి నిలబడడానికి, ఒక రకంగా చెప్పాలంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు సీఎం కావడానికి కారణమైనటువంటి పార్టీకి చెందిన ఎమ్మెల్యేనే ఇంత తీవ్ర మనోవేదన గురి చేస్తూ తన అధికారాన్ని మీ చేతుల్లో పెట్టుకొని అధికారులు తనకు పని చేయనీయకుండా చేస్తుంటే, ఇంకా ప్రతిపక్షంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలోకి పోయి ఏం చేయాలి, అధికార కార్యక్రమాల్లో పాల్గొని ఏం చేయాలి? ఏం చేయలేరు. ఇది క్లియర్ కట్గా అర్థమైపోతుంది. చూద్దాం ముందు ముందు వీళ్ళు ఏ విధంగా. ఇప్పుడు పది నెలల కాలం మాత్రమే గడిచింది, ఇంకా చాలా కాలం ఉంది. కానీ సరే మధ్యలో ఒకవేళ జమిలీ భూమిలో వచ్చి ఇరవై ఏడులో ఆ ప్రాంతంలో వచ్చే ఒక రెండేళ్ళు ఉండొచ్చు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిది చాలా సంవత్సరాలు ఉంది. ఒకటైతే నిజం, వీళ్ళు క్షేత్రస్థాయిలో ఎన్ని ఇబ్బందులు పన్నా ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు నాకు చంద్రబాబు నాయుడు వెంబటే నడుస్తాను, నాకు చంద్రబాబు నాయుడు గారు మాత్రం మార్గదర్శి, చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి. ఇక్కడ ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ ఎంత గుడ్డిగా నమ్మి ఆయనను అంత పొగుడుతున్నాడో, క్షేత్రస్థాయిలో జనసేనకు అంత హీనంగా చూస్తున్నారు వాళ్ళు. మరి అది ఆయన దృష్టికి పోయిందో లేదో తెలియదు. ఒకవేళ పోయినా మనం ఏమి చేయలేం, ఎందుకు అనుకుంటున్నాడో చూద్దాం. అది వాళ్ళ వ్యక్తిగత విషయమైనప్పటికీ రాజకీయాలకు సంబంధించింది కాబట్టి మనం చెప్పాల్సిన విషయం. చాలామంది అనుకుంటుంటారు ఒక ఎమ్మెల్యే అంటే ఏదేదో చేస్తాడని. ఏముంది చేయడానికి?
చాలామంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొందరు అంటారు, ఒక ఎమ్మెల్యే ఎవరో కాదు పవన్ కళ్యాణ్ అనేవాడు, ఒక్క ఎమ్మెల్యే ఉన్నా చాలు, ఒక ఎంపీ ఉన్నా చాలు ఏదైనా చేయడానికని. ఇప్పుడు ఏముంది అబ్బా, మీ సొంత పార్టీ ఎమ్మెల్యే నేనేం చేయలేకపోతున్నానని ఆ చేతులు ఎత్తేస్తున్నాడు. అది చూడు, ప్రతిపక్షాల గురించి ఎందుకులే. ఇప్పుడు రాజకీయాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో రాజకీయాలు ఒక పార్టీ అధికారంలో ఉంటే అధికారంలో లేనటువంటి పార్టీ ఎమ్మెల్యే ఏం చేయగలుగుతాడు? ఏం చేసేది ఉండదు. ఒకరు చెప్పాలంటే సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఆ మధ్యకాలంలో ఆయన గన్నవరం నుంచి గెలిచిండు చూడు, యార్లగడ్డ వెంకట్రావు ఏదేదో చేసేస్తానని గెలిచిండు చూడు, ఆయన కూడా అన్నాడు నేనేం చేయలేకపోతున్నానని. ఏం లేదు, ఎవరైతే లోకేష్ బాబు గారి మాట వింటారో వాళ్ళకు మాత్రం పనులు జరుగుతాయి. వాళ్ళు మాత్రం ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటే ఆయన బాగా చూసుకుంటాడు. లేదు మేము చట్టం ప్రకారం ప్రజల కోసం ప్రజాహితంగా పోతామంటే ఏం చేసేది ఉండదు. ఇట్లనే ఉంటుంది. బొలిశెట్టి శ్రీనివాసరావు మాదిరిగా కన్నీరు, తీవ్ర ఆవేదన తప్పక ఏమి ఉండదు. చూద్దాం.